హలో ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to Telugu talks. ఈరోజు నేను నిన్న మా ఇంట్లో చేసిన రెండు రకాలైన రెసిపీస్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే ఒకటి పెండలం ఇగురు, రెండవది ఉల్లిపాయ పచ్చి పులుసు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెండు వంటకాలు వేసవికాలంలో తినడానికి చాలా బాగుంటాయి. దీంతో పాటు వెజిటబుల్ కర్రీస్లోకి, వెజిటబుల్ ఐటమ్స్లోకి వాడుకునే ఒక మసాలాని కూడా తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది పెండలం అండి. ఈ పెండలం దుంప అర కేజీ ఉంది. ఇది దీన్ని ముడిని కట్ చేసేసుకోవాలి. ఆ ముడిని నాటుకుంటే చక్కగా మొలకొస్తుందండి. మొక్క పెద్దదయ్యి చక్కగా దుంప కూడా కాస్తుంది. ఇసుక నెలలో నాటుకుంటే చక్కగా మన ఇంట్లోనే పెండలం అనేది పండించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఖాళీ ప్లేస్ కావాలి. ఇలా చెక్కు తీసేసుకున్న తర్వాత క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం జిగురుంటుందండి, కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. కట్ అవడం మాత్రం చాలా ఈజీగానే కట్ అవుతుంది. ఇలా అన్ని ముక్కలు కోసేసుకున్న తర్వాత దానిలో బియ్యం కడిగిన నీళ్ళు కానీ లేకపోతే పలుచటి మజ్జిగ కానీ పోసుకుని మనం దుంపని కడుక్కోవాలి. చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో. ఇలా 5-6 సార్లు కడిగేసరికి మనకి మంచి నీళ్ళు అనేది వస్తాయి. మంచి నీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలి. అప్పుడు దుంపకున్న జిగురు కూడా పోయి చక్కగా అనేది మనకి దుంప రెడీ అయిపోతుంది. ఇదిగోండి, చాలా చక్కగా కలర్ కూడా వైట్గా వచ్చింది కదా. అప్పుడు మనం ఆ నీళ్ళన్నీ పారపోసేసి దుంపలు మునిగే వరకు నీళ్ళని పోసి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. దాదాపుగా 5 నుంచి 10 నిమిషాల సమయం పడుతుంది. దుంప మంచిదైతే 5 నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. ఇది చాలా తొందరగా ఉడికిపోయింది. ఇలా గుళ్ళు గుళ్ళుగా ఉంటే మంచి దుంప అని అర్థం. కట్ చేసిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఉడికిపోయిందని చెక్ చేసుకోవడానికి ఇలా చాకు పెట్టి గుచ్చుకుంటే బాగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం గట్టి గట్టిగా ఉన్న చాకు దిగితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ వెజిటబుల్ కర్రీస్లోకి తయారు చేసుకునే మసాలాని చూపిస్తున్నాను. ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను. ఒక కప్పు ధనియాల్లోకి దాదాపుగా 20 నుంచి 30 లవంగాలు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ తీసుకున్నంత దాల్చిన చెక్క, ఒక పెద్ద వెల్లుల్లి పాయ మొత్తం కూడా రెబ్బలు తీసుకుని తీసుకోవాలి. దాల్చిన చెక్క వచ్చేసరికి 5-6 ఇంచుల వరకు తీసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు తప్ప మిగిలిన అన్నీ కూడా అంటే ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, చక్కగా వేగుతాయి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు మాత్రం పక్క నుంచి మిగిలిన వాళ్ళని మిక్సీ చేసేసుకోండి. లాస్ట్లో వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చక్కగా మనకి మసాలా రెడీ అవుతుంది. ఈలోపు కర్రీ కోసం తాలింపు పెట్టుకుందాము. ఒక పాన్ కానీ బాండి కానీ తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకుని దానిలో కొద్దిగా తాలింపు దినుసులు వేసుకోండి. దానిలోని కొంచెం కరివేపాకు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని అవి వేసుకోండి. ఉల్లిపాయ వేగేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము కర్రీకి సరిపడా. అప్పుడు ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గుతుంది. సాల్ట్ వేసి మగ్గ పెట్టుకుంటే ఉల్లిపాయ చక్కగా వేగుతుంది కాబట్టి.
ఉల్లిపాయ వేసుకునే వాటిలో ఎప్పుడైనా సరే ఉల్లిపాయతో పాటు ఉప్పు కూడా వేసేసుకుని వేగనివ్వండి. ఉల్లిపాయ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉడకపెట్టుకున్న దుంప ముక్కలు కూడా వేసేసుకోండి. ఇక్కడ పెండలం ముక్కలు వేసిన తర్వాత 1 నుంచి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కదుపుకుంటూ మగ్గపెట్టుకోండి. ఈలోగా మనం తయారు చేసుకున్న మసాలాను చూద్దాము. ఇదిగోండి, ఇంత క్వాంటిటీలో వచ్చింది కదా. దీన్ని ఒక గాజు సీసాలో ప్రిజర్వ్ చేసుకున్నట్టు పెట్టుకుంటే దాదాపుగా 2-3 నెలలైనా కూడా బయటే ఫ్రెష్గా ఉంటుందండి. వెజిటబుల్ కర్రీస్ ఏది చేసుకున్నా మసాలా కావాలంటే ఈ మసాలాని వాడుకోండి. ఘాటు తక్కువగా ఉంటుంది, వెజిటబుల్స్కి సరిపడినంత ఘాటు ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా దుంపలు మగ్గిపోయినవి కదా, అందులో మనకి సరిపడినంత కారం వేసుకుని కలిపేసుకుందాము. కారం వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు కదుపుకుంటూ మగ్గపెట్టుకోండి. అప్పుడు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై కావాలనుకుంటే అలా కూడా వాడుకోవచ్చు, కానీ మనం ఇక్కడ ఇగురు చేసుకుందాం అనుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు ఎగరపెట్టుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ ఇందులో దుంప అనేది ఉడికిపోయిందే కాబట్టి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, 2 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది ఇలా ఉంది. ఈ టైంలో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా కొద్దిగా వేసుకోండి. ఈ మసాలా మాత్రం చాలా ఫ్లేవర్ ఇస్తుంది. ఈ కర్రీకి ఈ మసాలానే బాగుంటుంది కూడాను. ఇదిగోండి, ఇలా ఉండంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా మనకి చిక్కబడుతుంది కర్రీ అనేది. ఇలా ఆఫ్ చేసేసుకుంటే మనకి సరిపడగా గుజ్జుగా వస్తుంది. ఇదిగోండి, తయారు చేసుకున్న తర్వాత మనకి పెండలం ఫ్రై అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న మసాలాని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని నిల్వ ఉంచుకోండి. ఇది మా ఇంట్లో ఎప్పుడూ చేసుకుని నిల్వ ఉంచుకుంటామండి, ఖచ్చితంగా ఇది వాడతాము. రెండోది pachi pulusu చేసుకుందాం అనుకున్నాం కదా, దానికోసం ఎండుమిర్చిని ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. ఒకవేళ అలా కాల్చుకోవడం ఇబ్బంది అనుకుంటే ఇలా మూకుట్లో అయినా పెట్టి వేయించుకోవచ్చు. ఇక్కడ నేను 4 ఎండుమిర్చిని వేయించాను. అలా వేయించిన తర్వాత మనకి పులుసు కలుపుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలో నేను తీసుకున్న బెల్లం అయితే అరకప్పు తీసుకున్నాను. బెల్లం మాత్రం మీ స్వీట్నెస్కి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ సైజు ఉన్న చింతపండుని నానపెట్టుకున్నట్టు పెట్టుకుని దానిలోంచి గుజ్జును తీసుకోవాలి. ఇలా పులుసు పిసికి బెల్లంలోనే వేసేసుకోవచ్చు. ఇలా బెల్లం చింతపండు వేసిన తర్వాత ఒక పెద్ద కప్పు అంత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు ఫ్లేవరే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న 4 మిర్చి వేయించినవైనా సరే, కాల్చుకుని పెట్టుకున్నవైనా సరే ఆ ఎండుమిరపకాయల్ని చక్కగా ఇలా నలిపేసుకోవాలి. ఇలా నలుపుకోవడం వల్ల పులుసులోకి చక్కగా మంచి కారంగా ఉంటుంది. దానిలోనే తగినంత ఉప్పును కూడా వేసేసుకోండి. ఎక్కువగా దీనిలోకి రాళ్ళ ఉప్పే వాడతాం కదా. అలా వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మనం చేయిపెట్టి ఇలా పిసుక్కోవాలి. ఇలా పిసికితేనే ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ ఆ చారుకు పట్టి చక్కగా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇలా పిసికిన తర్వాత మనకి బెల్లం కూడా కరిగిపోతుంది కదా, అప్పుడు మనం తగినన్ని నీళ్లు పోసుకోవచ్చు. దాదాపుగా ఇక్కడ నేను పోసిన నీళ్లు లీటరం పావు నీళ్లు ఉంటాయండి. ఇదిగోండి, మనకి చక్కగా చాలా సింపుల్గా పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పచ్చి పులుసుని ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చక్కగా ఒంటికి చలవ చేస్తూ నోటికి రుచిగా ఉండే ఈ పచ్చి పులుసు అందరూ ఇష్టపడతారు. దాంతోపాటు ఈ pendalam iguru అనేది ఈ కాలంలోనే లభిస్తుంది కాబట్టి పెండలం అనేది తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పెండలం అన్ని చోట్ల దొరుకుతుందండి. ఈవెన్ హైదరాబాద్లో కూడా ఇది అవైలబుల్గానే ఉంటుంది. కాకపోతే కొన్ని చోట్ల మాత్రమే. ప్లీజ్ తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.